రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కాచారం వద్ద సులోచన ఫామ్ హౌస్ లో భారీగా నగదు స్వాధీనం చేసుకున్న ఆంధ్రప్రదేశ్ SIT అధికారులు 12 బాక్సుల్లో దాదాపు 11 కోట్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. పట్టుబడ్డ నగదు ఆంధ్రప్రదేశ్లోని లిక్కర్ స్కామ్ కు సంబంధించిన డబ్బుగా గుర్తించిన SIT అధికారులు. అర్ధరాత్రి ఫామ్ హౌస్ వద్దకు చేరుకున్న SIT అధికారులు ఫామ్ హౌస్ లోని 12 బాక్సులు ఉన్న 11 కోట్లు స్వాధీనం చేసుకున్నారు. స్థానిక పోలీసులకు సమాచారం అందించిన ఆంధ్రప్రదేశ్ SIT అధికారులను నగదును ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తరలించారు.
జరిగింది. మొత్తానికి SIT తన విచారణ వేగవంతం చేయడంతో ఒక్కొక్కటి కూడా వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఈ 11 కోట్లు ఇక్కడ దొరకడంతో ఇక్కడ ఎక్కడెక్కడ వీళ్ళు ఈ అక్రమంగా సంపాదించిన ఈ మద్యం.